అందరికీ నమస్కారం. రాజమండ్రి ఎంపీ స్థానంలో వైసీపీ ఎంపీని చూసిన తర్వాత పురందేశ్వరి గారిని చూడడం అంటే వేటకూర తిన్నాక తోటకూర తినడంలా ఉంటుంది. ప్రజలందరూ కూడా ఇది గమనించుకొని, అంటే ఎంతో అభివృద్ధి చేసిన రాజమండ్రి వైసీపీ ఎంపీని మించి వీరైతే చేయలేరు, మనందరికీ తేటతెల్లమే. గూడూరు శ్రీనివాస్ గారు మన స్థానికుడు. అంటే గూడూరు శ్రీనివాస్ గారికి పురంధేశ్వరి గారికి ఉన్న తేడా ఏంటంటే, గూడూరు శ్రీనివాస్ స్థానికుడు, పురంధేశ్వరి గారు గ్రహాంతరవాసి. ప్రజల నుంచి వచ్చింది గూడూరి, బావ పంపితే వచ్చింది పురంధేశ్వరి గారు. స్వశక్తితో పైకొచ్చింది ఒకరు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవడం ఒకరు. అంటే ఇంకా ఎన్టీఆర్ గారి పేరు చెప్పుకోవడం. ఆవిడ కేంద్ర మంత్రి చేసినా సరే తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోలేకపోయింది. అలాంటి ఆవిడ రాజమండ్రి వచ్చి మనల్ని ఉద్ధరించేస్తానంటే ఏమైనా అసలు అంటే సామాన్యుడికైనా అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ జిల్లాలో ఏ మారుమూలకి వెళ్ళినా సరే గూడూరు శ్రీనివాస్ గారు తెలియంది లే తెలియని వారు లేరు, ఆయన వల్ల బెనిఫిట్ పొందని వారు లేరు. అంటే మన ఒక రకంగా చూసుకుంటే ఒక పద్దెనిమిది ఫార్చునర్లు లేకపోతే సూట్ కేసుల కొద్దీ నోట్ల కట్టలు పట్టుకొని పురంధేశ్వరి గారు దిగారు. సామాన్యుడి గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నది గూడూరు శ్రీనివాస్ గారు. వీరిద్దరిలో గూడూరు శ్రీనివాస్ గారు మాత్రమే గెలుస్తారు. ఏదో అగ్రకుల అహంకారం తప్ప, డబ్బుందన్న మదం తప్ప రాజమండ్రి ప్రజలకు కానీ లేదా రాష్ట్ర ప్రజలకు కానీ ఆవిడ కేంద్ర మంత్రిగా ఉండి కూడా చేసింది ఏమీ లేదు. రాజమండ్రిలో ఉన్న bjp వారినే ఏకతాటిపై తీసుకురాలేకపోయారు. ఇప్పుడు సోము వీర్రాజు గారు ఉన్నారు bjp లో, ఎంతో సీనియర్ అతను. ఏమాయుడు కనీసం ఆవిడ కోసం ప్రచారమైనా చేస్తున్నారా? రాజమండ్రిలో bjp వర్గాలు కనీసం బయటకు వచ్చి ప్రచారం చేస్తున్నారా? దాని అర్థం ఏంటి? ఈవిడంటే వారికే గిట్టట్లేదు. ఈవిడ తెలుగుదేశం తయారు చేయబడిన, తెలుగుదేశంతో తయారు చేయబడిన bjp ఈవిడ. వారంతా కూడా సిన్సియర్ గా వాజ్పేయి అద్వానీ టైం నుంచి కూడా ఉన్న సిన్సియర్ కార్యకర్తలు. వారికే ఈవిడ ఎంపిక నచ్చలేదంటే రాజమండ్రి ప్రజలు ఇంకెందుకు ఓటేస్తారు వారికి? అలాగే పురంధేశ్వరి గారు సాధించిన విజయాలు చెప్పనా? ఎన్టీఆర్ని దించేయడంలో బావకు పూర్తి సహకారం, ఎన్టీఆర్ని పదవీచ్యుతులను చేయడంలో, కుటుంబ సభ్యులను అందులో ఒప్పించడం ఎన్టీఆర్ దించేయడంలో, అలాగే ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పోటు చేయడంలో కూడా ఆవిడ సహకారం పూర్తిగా ఉంది. బావగారికి కిక్కురు మన కూడా సహకరించింది ఆవిడ. పైగా తమ్ముళ్ళని ఆ మొత్తం అందరినీ కూడా ఒప్పించేసింది ఆవిడ. తర్వాత మన చంబానాయుడు సీఎం కావడంలో కూడా ఆవిడదే ముఖ్య భూమిక.
ఇటు కన్న తండ్రిని పక్కకి నెట్టేసి వెన్నుపోటు పొడిచేసి అన్ని చేసిన బావని సీఎం చేయడంలో ఆవిడ పూర్తి సహకారం అందరితో ఇచ్చింది. తదనంతరం మహానేత వైఎస్ఆర్ ఆయన హయాంలో ఈవిడికో తమ్ముడు ఉన్నాడండి, ఆడది కనపడితే ముద్దైనా పెట్టేది కడిపేనా చేసేయాలంటాడు. అటువంటి మహోన్నత భావాలు కలిగిన వ్యక్తి తన ఇంట్లో బెల్లంకొండ సురేష్ తదితరులపై కాల్పులు జరిపాడు. రాత్రికి రాత్రి వైఎస్ఆర్ దగ్గరికి వెళ్ళిపోయి బావగారు ఈవిడ కూడా కాలమే పడిపోయి తన తమ్ముడిని రక్షించమని వేడుకుని తన తమ్ముడు బాలకృష్ణ పిచ్చోడు అనే సర్టిఫికేట్ తీసుకొచ్చి అతన్ని మళ్ళీ జనజీవనంలో కలిపేసింది. అంటే ఈవిడ ఎంతకైనా తెగించి ఏమైనా చేయగలుగుతుంది బావగారి కోసం. తర్వాత ఇంకో మాట చూసుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు చంబా, ఆయన సైకో వేషాలకి మా రాజమండ్రిలో ముప్పై రెండు మంది బలైపోయారు పుష్కరాల్లో. ఆ విషయంలో కూడా ఏమి ఎరగనట్టుగా వచ్చేసి ఈ రోజు పోటీ చేసేస్తుంది. కానీ ఆ రోజు మా బావ చేసిన అకృత్యం, లేదంటే ఇలా జరిగింది మా హయాంలో, మమ్మల్ని క్షమించాలని ప్రజలకు పాదాభివందనం చేయడం చేశారా? ఏమీ లేదు. అది కాక ఎన్టీఆర్కి భారతరత్న డిమాండ్ చేయలేదు. ఎందుకు డిమాండ్ చేయలేదంటే లక్ష్మీ పార్వతి గారిని పిలిచి ఆవిడకి ఆ మెడల్ అందిస్తే వీరందరూ వెళ్ళి నుంచోవలసి వస్తుందన్న ఒక చిన్న, అంటే వీరు వీరి అగ్రకుల అహంకారం ఇదంతా కూడా. లక్ష్మీ పార్వతి గారి చేతికి ఇస్తారు, మనంతా నుంచొని చూడాల్సి వస్తుందన్న ఇదితో ఎంతో మహోన్నతుడైన ఆంధ్రుల ఆత్మగౌరవానికి పేరైన మన ఎన్టీఆర్ గారికి భారతరత్న అడగలేకపోయారంటే వీరు ఎంత దుర్బుద్ధితో కుటిలెత్తుతో ఉన్నారు వీళ్ళు. తర్వాత ఈవిడ ఎక్కడికి వెళ్ళినా సింగిల్ టైం అంతే. రాజంపేట చేసినా, వైజాగ్ చేసినా, కడప చేసినా, ఎక్కడ చేసినా సరే ఈవిడ మాకు రావాలి, ఈవిడ మాకు ఎంతో పని చేసింది, ఇటువంటి ఎంపీ మాకు మళ్ళా మళ్ళా రావాలని ఒక్కరు అడిగిన లేరు. ఎక్కడికి వెళ్ళినా ప్యాకేజీ తీసుకోవడం మరేమో ఎవరికి కూడా ఈవిడ అవసరం లేదు. కృష్ణా జిల్లాకి ఎన్టీఆర్ పేరు పెట్టిన ఒక మహోన్నత వ్యక్తి ఎవరంటే వైఎస్ఆర్ గారి పుత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ బద్ధ విరోధులైనప్పటికీ కూడా ఎన్టీఆర్ని ఆయన గమనించి ఆయనకున్న పేరు ప్రఖ్యాతులకి కృష్ణా జిల్లాలో ఆయన పుట్టాడు, పుత్రులు కానీ అల్లుడు కానీ ఎవరికి కూడా ఆయన మీద ప్రేమాభిమాన ప్రేమాభిమానాలు లేకపోయినా తానే ఏరుకోరి ఎవరు అడగకపోయినా సరే ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అని పేరు పెట్టు. అటువంటి వ్యక్తికి పాదాభిషేకం చేసి రావాలి మా రాజమండ్రిలో వచ్చి పోటీ చేయాలంటే, మీరు గెలవాలి అనుకుంటే. ఆ రెండు మీకు లేవు కదా. ఒక మంచి బుద్ధి లేదు, జగన్ గారి ఆశయాలు గుర్తించే ఇది లేదు మీకు. అసలు ఏ ముఖం పెట్టుకొని మీరు మా రాజమండ్రిలో పోటీ చేసి గెలిచిపోదాం అనుకుంటారు? గూడూరి శ్రీనివాస్ గారి ముందు గెలవడం మీ తరమా అసలు?
మరి గూడూరు శ్రీనివాస్ గారి ఫ్యామిలీ మొత్తం ఒకే పార్టీ, ఆయన భార్య కానీ వారి కుటుంబ సభ్యులు. మరి మీరు, మీ భర్తే పార్టీ, మీరే పార్టీ, మీ తమ్ముడే పార్టీ, మీ బావే పార్టీ. అంటే మీరు అవసరం కోసం ఒకటైపోతారు, జనాలు మాయ చేయడానికి మాత్రం వేరు వేరు పార్టీ. అంటే వీటన్నిటికీ, ఈ పార్టీలన్నిటికీ కూడా మహారాజు పోషకుడు చంద్రబాబు నాయుడు మంచి మేనేజర్. అతను మేనేజర్ కాబట్టి మేనేజ్ చేయగలుగుతున్నాడు. ఇప్పుడు tdp, ఇప్పుడు మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు అనపర్తిలో, మీ నిర్వాహకం ఏంటి? అనపర్తిలో అభ్యర్థి ఎవరు? tdp యా bjp యా? tdp నుంచి bjp పంపేసి తీసుకొచ్చారా? ఏంటండి ఇది అసలు? మీరు ఎక్కడో నేర్చుకున్న కుయుక్తులని మామే ప్రయోగిస్తారా మీరు? గూడూరు శ్రీనివాస్ గారు మాస్టర్ అయితే పురందేశ్వరి గారు మాన్స్టర్. ఈయన జనాలు కాపాడుతాడు, ఈయన వైద్యం చేసి. మీరు విడగొడతారు, వెన్నుపోట్లు పొడుస్తారు. వెన్నుపోట్లు పొడడానికి మీరు ఆ ఫ్యామిలీ ప్రసిద్ధి చెందారు. మీరు అసలు మీ మేనిఫెస్టోకి మీ bjp పెద్దలు అసలు టచ్ చేయడానికి కూడా భయపడిపోతున్నారటగా, జడిసిపోతున్నారట కదా. మేము ముగ్గురు ఒకటి మాత్రం, నేను ఒక్కడనే చికెన్ తింటాను, నేను మిగతా ఇద్దరికి తిండి ఉండదు అన్న టైప్లో మీ అందరూ కూడా, మీ ముగ్గురు కూడా ఎవరి దారి వారిదే. ఒక మేనిఫెస్టో లేకుండా ఎలా ఉంటున్నారండి మీరు అసలు? మూడు పార్టీలు కలిసినప్పుడు ఒకటే మేనిఫెస్టో ఉండాలి కదా. ఆది నాకు సంబంధం లేదు, ఇది నాకు సంబంధం లేదు, నేను మీరంటే ఎలాగే మీరు కలిసి ఉన్నట్ట? ఏదో పందులు, నక్కలు, కుక్కలు, చింపాంజీలు, దగులుబాజీలు అందరూ కలిసిపోయి ఒక అక్రమ పొత్తు పెట్టేసుకుని ఎంతో మొగోడు మొనగాడైనా, ప్రజాభిమానంతో బలవంతుడైనా, మంచోడైనా, మొండోడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి మీ అందరూ కలిసిపోయి రకరకాల వేషాలు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. మీ వేషాలన్నీ కూడా ప్రజలకు తెలుసు. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ లేకుండా చేద్దాం, నిర్వీర్యం చేద్దాం అనుకున్నారు. ఏమైంది? ప్రజలందరూ వాలంటీర్లే కోరుకుంటున్నారు. అది చూసే కదా మీరు మళ్ళీ వాలంటీర్ పదివేలు ఇచ్చేస్తాం, యాభై వేలు ఇచ్చేస్తాం, మీ ఉద్యోగాలు పర్మనెంట్ చేసేస్తాం. ఎందుకు వచ్చిందండి? మీ జన్మభూమి కమిటీలు చేస్తే తెచ్చుకుంటామని చెప్పొచ్చుగా. మొగోడు మొనగాడు సంక్షేమ కార్యక్రమ సృష్టి సృష్టికర్త అయిన జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే మేనిఫెస్టో. ఒక నిర్ణయం తీసుకుంటే వెనకేడు, మాటిస్తే తప్పడు, మనమ తిప్పడు. కానీ మీరు ఎర్ర ఇది కాదు, మళ్ళీ ఎంత యూటర్న్. వాలంటీర్లు మంచోళ్ళు కాదు, కాదు కాదు చాలా మంచోళ్ళు. ఇప్పుడు తర్వాత మీరు ల్యాండ్ టైటిలింగ్ విషయం ఒకటి తీసుకొచ్చి ప్రజలు చాలా మభ్య పెడుతున్నారు. అసలు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా ప్రజల ఆస్తులు తీసేసుకుని జిరాక్స్ ఇస్తాం, ఒరిజినల్ దగ్గరెట్టుకుంటాం అని చెప్పి అంటారా? ల్యాండ్ టైటిలింగ్ వ్యవహారంలో bjp పాత్ర లేదు, వీరంతా వీళ్ళే క్రియేట్ చేశారు ఈ వివాదం అని చెప్పేసి కూడా మీ bjp అధిష్టానం చెప్తోంది. అంటే ఒక పుకారుని నిజం చేస్తూ ఒక బ్రాహ్మడు మేకను తీసుకెళ్తుంటే కాదు కుక్క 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 అని చెప్పేసి చివరికి వదిలేలా చేసేద్దాం ప్రజలను ఆ రకంగా ప్రిపేర్ చేస్తున్నారు మీరు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు చెప్పినట్టుగా కాదు అది. ప్రజల ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ ఒరిజినల్స్ అన్ని కూడా జగన్ గారి దగ్గర పెట్టుకోవడం ఏమైనా అసలు ఒక అర్థం పర్థం ఉందా మీకు?
ఇటువంటి పుకార్లు మీరు నిజం చేద్దామని ప్రయత్నించినా ప్రజలు ఎవరు కూడా నమ్మరు. తర్వాత మీ మేనిఫెస్టో ఏంటంటే అసలు ఏది పడితే అది ఫ్రీయా? బస్సులు ఫ్రీ, సిలిండర్ ఫ్రీ. కొన్న చూస్తే మీ తోక పార్టీ వాళ్ళు ఇద్దరు లవర్స్ ఉంటే హోటల్స్లో అన్నీ ఫ్రీ, ఇలాంటివి కూడా పెట్టేలాగా ఉన్నారు మీరు. ప్రజల్లో చక్కని ముద్ర వేయడం మీకు ఎలాగో చేత కాదు. జగన్ గారి పథకాలన్నీ కాపీ కొడుతూ ఇది మూడు వేలు ఇస్తాం, మేము నాలుగు వేలు ఇస్తాం, ఇలాంటి పసలేని మాటలు, కాపీ కొట్టిన మాటలు. మూడు పార్టీలు ఉండి కూడా మీకు ముగ్గురికి బ్రెయిన్స్ పనిచేయవా? జగన్ గారు ఏం చెప్తే దాన్ని కాపీ కొట్టి దానికి ఇంకొక రూపాయి ఎక్కువ ఇస్తా ఉన్నావేనా? All free, all free, all free. మీరు ఇది గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా ఇలాగే చేశారు మీరు. ప్రజలందరూ నష్టపోయారు మిమ్మల్ని నమ్మి ఒకసారి, మరోసారి నష్టపోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇంటింటికి వచ్చే సంక్షేమ కార్యక్రమాలు కాదు, మాకు వద్దు, ఈ రంగు మొఖానికి రంగులు వేసుకు వచ్చే నటులు కావాలని ఎవరైనా కోరుకుంటారా? చూస్తారు, మిమ్మల్ని అందరూ చూస్తారు, తండోపతండాలుగా జనాలు వస్తారు తప్ప మీకు ఓట్లయితే మాత్రం పడవు. ఈ రోజు ప్రజలు చాలా తెలివైన వారు. ఒకటే చెప్తాడు మా జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు, మీ ఇంటికి నేను మంచి చేసి ఉంటే, మా ప్రభుత్వంలో మీకు మంచి జరిగి ఉంటే అప్పుడే నాకు ఓటేయండి, లేకుంటే లేదు. మీరేం చెప్తారండి? మీరు ఏదైనా చేసిన మంచి ఒకటి ఉందా? పోనీ మీరు కేంద్ర మంత్రిగా ఎక్కడైనా చేసింది ఉందా? మీ చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి ఏదైనా ఉందా? పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ళ నుంచి కనీసం వార్డు మెంబర్ అవ్వలేకపోయాడు. జగన్ ఓడించేస్తాను, ఏ జగన్ నీకు భయం అంటే ఏంటో తెలియజేస్తాను, అది పెచ్చ మాటలు తప్ప, అంటే ఆ సభకు వచ్చిన జనాలను ఉర్రూతులు మాటలు తప్ప ఒక వ్యాంపలాగా అతనైతే గెలిచేది లేదు, చేసేది లేదు. మీ అక్రమ పొత్తు అంటే మీ అక్రమ పొత్తుగాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్ని ఎంత డబ్బు వెదజల్లేసినా, మీరు డబ్బు వెదజల్లండి, జనం తీసుకుంటారు, మీ దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి కదా డబ్బులు. ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే. ఎంతో అందంగా పట్టుబట్టలు కట్టుకుని సాయంత్రాలు చీకటి పడ్డాక, ఎండంతా వదిలేసి చీకటి పడ్డాక చక్కగా వార్డు వార్డు వీధి వీధి అన్ని తిప్పుతున్నారు మీ జనాల్ని. జనం కూడా నవ్వుకుంటున్నారు, చూస్తున్నారు మీ వేషాలన్నీ కూడా, మీ పగటి వేషాలన్నీ కూడా చూస్తున్నారు. మీకు గాని పొరపాటున జనం ఎవరైనా ఓటేశారా, ప్రజా జీవితం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అది ప్రజలకు తెలుసు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీ తోక పార్టీ నాయకుడికే మూడు పెళ్లిళ్ళు ఆరు పెళ్లిళ్ళు ఇప్పటికి. అది ఆదర్శంగా తీసుకున్నారనుకో యువత, ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటారంటే అల్లుళ్ళు కానీ కోడళ్ళు కానీ, ఎంత వరస్ట్ జీవితం వస్తుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఏదైనా సరే అంటే మీరు అంగుళూరు చూపించి బెంగళూరుగా భ్రమింప చేద్దామంటే అవ్వదు, ఇదంతా జరిగే పని కాదు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మీకు మెసేజ్కి మసాజ్కి తేడా తెలియని పీకే బ్యాచ్ ఒకరు ఉన్నారు.
అతను ఒకవేళ వీళ్ళ వేళ వస్తే పొరపాటు రారనుకోండి, వస్తే పొరపాటున భార్యలు మార్చేయడం మీద మొదటి సంతకం చేసేస్తాడేమో అని జడిసిపోయి చేస్తున్నారు ప్రజలు. ఇది మనం వినడానికి బాగుంటుంది, నిజంగా ఇటువంటి పరిస్థితి కానీ వచ్చిందా? అంతకంటే దుర్భరమైన జీవితం ఉంటుందా? నైతికత పోతుంది, ప్రజా సంక్షేమం పోతుంది. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కాదని మీకు ఓట్లేస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు? ఈ రోజు ఉద్యోగస్తులు ఉన్నారు, కొద్దిమంది ఉద్యోగస్తులు చాలా వ్యతిరేకత చూపిస్తున్నారు. అంటే పదిహేను వేలు ఇరవై వేలు జీతగాళ్ళుగా ఉండేటప్పుడు ఉద్యోగస్తులు బాగానే ఉండేవారు. ఇప్పుడు లక్షలు పెరిగిపోయాక వారికి ఏదో చిన్నది ఒక ఐదు వేలు గారి చేసే ప్రాఫిట్ రాలేదనో మూడు వేలు రాలేదనో దానికి వాళ్ళు కక్ష పెంచేసుకుని ప్రజల్లో కూడా వ్యతిరేకత పెంపొందించేస్తున్నారు. ఎక్కడో ఒక స్కూటర్ ప్యాచ్ పడితే జగన్ వల్లే, ఏదైనా రేటు పెరిగితే జగన్ వల్లే, ఆకాశం మబ్బు నల్లగైతే జగన్ వల్లే, ఇలాంటి పిచ్చ పిచ్చవన్నీ మీరందరూ కూడా మీ మూడు పార్టీలు కొద్ది మంది ఉద్యోగస్తులు కలిసి ప్రజల్లో బాగా ఎక్కించగలుగుతున్నారు. మీరు చివరి రోజు ప్రజలు ఒకటే ఆలోచిస్తారు, ఎంత మంచి చేస్తున్న ముఖ్యమంత్రిని కాదని ఏమీ చేయని, ఏ మంచి చేయని, ఉన్నంతకాలం కూడా మనం సంక్షోభంలో నెట్టిన వీళ్ళని ఆ రంగస్థలంలో నటుడు ఆ యాక్టర్ని తెచ్చుకుని ఏం చేసుకుంటాం? రేపటి నుంచి మన ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు కానీ పథకాలు కానీ డబ్బులు కానీ రావు. ఇలాంటి వారికి మనం ఎందుకు ఓటేయాలి అనుకునే క్షణం వస్తుంది చివరి రోజు. ఖచ్చితంగా మా పార్టీదే విజయం.